గడిచిన ఐదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు మంజూరు చేయలేదని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీల అమలుతో పాటు తెల్ల రేషన్ కార్డుల పంపిణీకి చర్యలు చేపట్టారని ఆయన వెల్లడించారు.
నిజామాబాద్ రూరల్ మండల పరిధిలోని ఖానాపూర్, మాధవనగర్ గ్రామాలలో ప్రజా పాలనా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూపతి రెడ్డి మాట్లాడుతూ ప్రజా పాలనా కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు పంపిణీ చేయకుండా ప్రజలను ఇబ్బందుల పాలు చేసిందని ఆయన ఆరోపించారు. ప్రజాపాలన దరఖాస్తు ఫారంలో పూర్తి వివరాలను నమోదు చేసి అధికారులకు అందజేసి రసీదు తీసుకోవాలని ఆయన ప్రజలకు సూచించారు. దరఖాస్తు ఫారం నింపడానికి హెల్ప్ డెస్క్ లో ఏర్పాటు చేశామని ఆయన అన్నారు. ఈ దరఖాస్తుల స్వీకరణ పూర్తయిన తర్వాత ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమాలలో స్పెషల్ ఆఫీసర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం నేను ఒకటే చెప్పదలుచుకుని, పెద్ద టెక్నికల్ ఇష్యూ లేదు, కానీ ఈ ప్రభుత్వము చిత్తశుద్ధితో ఉన్నది. చెప్పినాము మేము ఆరు గ్యారంటీలు అమలు పరుస్తామని, ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. ఇవాళ పది సంవత్సరాలు అయింది తెలంగాణ రాష్ట్రం వచ్చి, ఒక కొత్త రేషన్ కార్డు లేదు, కొత్త పెన్షన్ లేదు. పాతయే కంటిన్యూ చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి టైం ఉన్నప్పటి నుండి రెండు వందలు ఉంటే సరే ధరలు పెంచారు, కానీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వలే, కొత్త పెన్షన్లు ఇవ్వలే. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ పెన్షన్ ఇవ్వాలని అనుకుంటుంది. ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని అనుకుంటుంది. కాబట్టి పది సంవత్సరాలలో మీకు తెలిసి ఉంటుంది, మాధవనగర్లోనే ఎన్నో సం పెళ్లిళ్ళు అయినాయి, కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి. మరి వాళ్ళ వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే మినిమం బియ్యం కూడా రాని పరిస్థితి. ఇంకా వేరే బెనిఫిషియరీ కూడా ఏదంటే ఇప్పుడు వైట్ రేషన్ కార్డు అంటే అది బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఇస్తారు. అదొక క్రైటీరియా. వైట్ రేషన్ కార్డే క్రైటీరియా. వైట్ రేషన్ కార్డు ఉంటేనే మీకు సిలిండర్ సబ్సిడీ వస్తుంది, మీకు ఎలక్ట్రిసిటీ రెండు వందల యూనిట్లు ఫ్రీ వస్తుంది. తెల్లారి ఇంకా ఇండ్లు లేని వారికి ఇండ్లు రావాలన్నా అది బిలో బిలో పావర్టీ లైన్, ఏ స్కీమ్ అమలు కావాలన్నా కానీ బిలో పావర్టీ లైన్ వాళ్ళకి. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యం. కాబట్టి ప్రభుత్వము అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. కాబట్టి కొద్దిగా ఆలస్యమైన మీరు అప్లికేషన్ పెట్టుకోండి, తప్పకుండా అవన్నీ కూడా ఇప్పిస్తాం. అడిగినారు, ఉన్న వాళ్ళు రాయండి, లేని వాళ్ళు రాయకుండా ఉండండి. ఈ కుటుంబ సభ్యుల వివరాలు కూడా అడిగినారు. దీంట్లో ముఖ్యంగా మీరు ఈ ఆధార్ కార్డు నంబర్ అన్నది కరెక్ట్ రాయాల. వీలైతే హెల్ప్ డెస్క్ వాళ్ళు వాళ్ళ హెల్ప్ తీసుకొని అధికారులు కూడా ఒకసారి చెక్ చేస్తేనే బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఆధార్ కార్డు నంబర్ తప్పు రాసింది అనుకోండి, ఇది పెద్ద మెస్ అయిపోతుంది. అంటే ఇది తప్పుడు సమాచారం పోతుంది, మీరు ఫీడ్ కాకపోవచ్చు కూడా.
అంటే వేరే నా పేరు మీద పోతుంది ఫీడింగ్ అది. కాబట్టి ఇక్కడ ఉన్న సమాచారం ఏదైతే ఉందో ఇది కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, మనకు పది రోజులు టైం ఉంది. కాబట్టి మీరు ఈ అప్లికేషన్ ఫామ్స్ మీకు అన్ని అందజేస్తారు. ఇంకా అడిషనల్ కూడా ఇవ్వండి కార్పొరేటర్ గారు కానీ మన లోకల్ మన స్థానిక నాయకులకు అడిషనల్ ఇస్తే ఎక్కడైనా అంటే చినిగిపోయినా లేకుంటే కొట్టివేతలు జరిగినా లేకుంటే ఇంకేదన్నా సో వాళ్ళు అవసరం ఉంటే కూడా అడిషనల్గా మనం ఫామ్స్ ఇచ్చుకుంటే బెటర్. సో దీంట్లో ముఖ్యంగా మీకు సిలిండర్, గ్యాస్ సిలిండర్ నెంబర్ అనేది ఇది కూడా కరెక్ట్ రాయాలి. అది కాకుండా ఎలక్ట్రిసిటీ నెంబర్ మన కనెక్షన్ ఉంటే అది కరెక్ట్ రాయాలి. భూమి ఉంటే పట్టా పాస్బుక్లు ఉన్నాయనుకోండి, ఒక రైతుకు మూడు నాలుగు ఊళ్ళలు ఉండొచ్చు. మీకు ఇప్పుడు మాధవనగర్ వాళ్ళకి బోర్గాంలో ఉంటుంది, ధర్మారంలో ఉంటుంది, ఇక్కడ కేశాపూర్ కూడా ఉంటుంది. సో ఎక్కడ ఉన్నా కానీ అన్ని పట్టా పాస్బుక్ల నంబర్స్ ఇందులో రాయాలి. అంటే ఈ సమాచారం అన్నది పకడ్బందీగా ఉంటేనే మీకు న్యాయం జరుగుతుంది. కొంచెం ఆలస్యమైన పది నిమిషాలు టైం తీసుకొని నేను ఎక్కువ యాక్చువల్ రాయాలంటే ఐదు నిమిషాల్లో నిండిపోతుంది. మీరు అవసరం ఉంటే పది నిమిషాలు ఇంట్లో కావాల్సినవి ఏంది, మన పట్టా పాస్బుక్లు ఒకటి భూమి ఉంటే, రైతుకు మన కనెక్షన్ ఉంటే ఏది ఎలక్ట్రిసిటీ కనెక్షన్ అయితే అందరికి ఉంటుంది, దానికి సంబంధించిన బిల్లు, మీటర్ నెంబరు, సిలిండర్ ఉంటుంది, సిలిండర్ నెంబర్, ఈ మూడు నాలుగు అడిగారు వాళ్ళు. తర్వాత కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డులు అవి కరెక్ట్ ఉండాలి అవి. సో ఇక్కడ అదే ఇప్పుడు ఆధార్ కార్డు ఉంటుంది కానీ రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏందన్నది, ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు, అంటే ఒక ఇంట్లోనే నలుగురు ఉంటారు, నాలుగు నాలుగు అంటే అన్నదమ్ములు, వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ వాళ్ళకి ఆధార్ సపరేట్ ఉంటుంది కానీ రేషన్.